Hi friends, welcome to my channel G S property. ఈరోజు మనము చూడబోయే ప్రాపర్టీ ఫోర్ ఏకర్స్ ప్రాపర్టీ అండి. మనకు ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్. ఇందులో ఒక బావి ఉంటుంది, రింగులేసిన బావి ఉంది ఒకటి. చాలా మంచి ప్రాపర్టీ, ప్యూర్ రెడ్ సాయిల్ అండి మనకు ల్యాండ్ ఇది. మీరు చూస్తున్నారు, మొత్తం నాలుగు ఎకరాల భూమి మొత్తం కల్టివేషన్లో ఉంది. ఒక బావితో సహా వీళ్ళు మనకు అమ్ముతున్నారు. చాలా అర్జెంట్లో ఈ భూమి అమ్మడానికి వచ్చింది. మీరు చూస్తున్నారు, మొత్తం ఎర్ర భూమి అండి మనకు. దీనికి మధ్యలో మామిడి చెట్లు వేశారు, మీరు చూడొచ్చు. ఈడ దీనికి పూత కూడా చాలా మంచిగా వచ్చిందండి మనకు. ఇలా ఈ ల్యాండ్ వచ్చేసి మనకు నాలుగు ఎకరాలు ఉంది మొత్తంలో వచ్చేసి. దీని లొకేషన్ వచ్చేసి మనకు Sangareddy district, Zaheerabad division and Nyalkal mandal అండి మనకి ఇది. ఇది N H sixty five Mumbai highway నుంచి చూసుకుంటే ఇది ఓన్లీ ట్వంటీ కిలోమీటర్స్ అవుతుంది. N H one sixty one B ఏదైతే Nizampet to Bidar four line sanction road అయిందో జస్ట్ అక్కడ నుంచి చూసుకుంటే ఇది ఓన్లీ వన్ కిలోమీటర్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. చాలా ఛాన్స్ ప్రాపర్టీ, ఫ్యూచర్ డెవలప్మెంట్ ఉందండి మనకు. మధ్యలో ఏంటంటే ఇది మీరు చూడొచ్చు, మొత్తం ఇది గోధుమ పంట వేశారండి మనకి. ఇది ఈ పంట గోధుమ పంట ఉంది. పక్కకి ఏంటి అంటే ఇంకా చాలా మంచి ప్రాపర్టీ, ఇప్పుడు మొత్తం కల్టివేషన్లో ఉంది. ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన ఒక బావి ఉంటుంది, రింగులేసిన బావి. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు, ఇది మిరపకాయలు అండి మనకు, మిరపకాయ చెట్లు ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు thirty six lakhs per acre, not negotiable అండి. నెగోషియబుల్ లేదు, అర్జెంట్గా స్పాట్ చేసుకుంటే లైట్ నెగోషియబుల్ అవుతుంది. చాలా మంచి ప్రాపర్టీ, మంచి లొకేషన్లో ఉంది. ఇక్కడ నుంచి డెవలప్మెంట్ చూసుకుంటే నేమ్స్ వచ్చేసి ఫోర్ కిలోమీటర్స్లో నేమ్స్ ఉంది. ఇది బావి అండి మనకు, రింగుల రింగుల బావి, మొత్తం రింగులు వేశారు. చాలా పెద్ద బావి, చాలా ఫుల్ వాటర్స్ ఉన్నాయండి మనకు. ఎనీ టైం వర్షాకాలం అని సమ్మర్ ఎండాకాలంలో కానీ ఇందులో నీళ్లు మాత్రం తగ్గవు. మీరు చూడొచ్చు, చాలా మంచి ప్రాపర్టీ. హైవే నుంచి ల్యాండ్ వరకు మనకు జస్ట్ వన్ కిలోమీటర్ అవుతుందండి మనకు. ఇలా హైవే నుంచి వన్ కిలోమీటర్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. మీరు చూడొచ్చు, N H one sixty one B four line sanction road నుంచి వన్ కిలోమీటర్ అవుతుంది ల్యాండ్ వరకు. గట్టి దారి, థర్టీ త్రీ ఫీట్ నక్ష దారి ఉంది. ఎనీ టైం మనకు కార్ వస్తుందండి మనకు. ఇలా రౌండ్ మామిడి చెట్లు వేశారు. Four acres bit. Interest ఉన్న వాళ్ళు మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ ప్రాపర్టీ చూడొచ్చు. ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ ఇది. ఇలా డైరెక్ట్ ఫార్మర్ దగ్గరికి వెళ్ళి సేల్కు రావడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి thirty six lakhs per acre, four acres four guntas అండి. మన టోటల్ ల్యాండ్ వచ్చేసి ఫోర్ ఎకర్ ఫోర్ గుంటాస్ ఉంది. మీరు చూడొచ్చు, ఇక్కడ నేమ్స్ ఇక్కడ నుంచి జస్ట్ ఫోర్ కిలోమీటర్స్లో మనకు నేమ్స్ ఉంది. టూ కిలోమీ వన్ కిలోమీటర్లోనే హైవే ఉంది. టూ కిలోమీటర్స్లో మనకు టోల్ ప్లాజా అవుతుందండి ఎన్హెచ్కి. రీసెంట్గా మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు, N H one sixty one B అని గూగుల్లో కొడితే అది నిజాంపేట్ టు బీదర్ చూపిస్తుంది. ఈ